ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కోరికలు తీరలేదనే కోపంతో ఉన్నావట, నీ సాయి మీద అలిగావట, నీ సాయినే నిందిస్తున్నావట, నీ సాయినే దూషిస్తూ ఉన్నావట. నిజానికి నీ సాయి మనసు నీ మాటలన్నీ విని కలుక్కుమంది బిడ్డ, చివుక్కుమంది, బాధపడింది. అందుకే నా శక్తినంతా ధారపోసి నీ కోసం ఒక నెంబర్ని ఇస్తున్నాను. నా శక్తి అంతా ఈ నెంబర్లో దాచి నీ కోసం ఇస్తున్నాను. అది కూడా నువ్వు రాత్రి రేపు రాత్రి పన్నెండు గంటల లోపు అందుకోవాలి. లేదనుకుంటే నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా నువ్వు మళ్ళీ ఆ నెంబర్ని అందుకోలేవు. ఎందుకనంటే గనక ఇది కూడా నీకు ఒక పరీక్ష లాంటిది బిడ్డ. నీ జీవితం బాగుపడే రోజు, నీ భవిష్యత్తు బంగారం అయ్యే రోజు దగ్గర పడితేనే ఈ నెంబర్ని నువ్వు అందుకోగలుగుతావు. నీ సాయి శక్తిని నీ సొంతం చేసుకోగలుగుతావు. నీ సాయి శక్తిని సొంతం చేసుకోవాలి అంటే కూడా నీకు ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే సాధ్యం అవుతుంది. నేనైతే నా బిడ్డలు కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కోపంతో ఉన్నారు, నన్ను దూషిస్తున్నారు, నిందిస్తున్నారు అని నా శక్తినంతా ధారపోసి ఈ నెంబర్లో నా శక్తినంతా దాచి మీకోసం తీసుకువచ్చాను. మరి ఇక అందుకుంటారో, వదిలేసుకుంటారో, నిర్లక్ష్యంతో పక్కకు నెట్టేస్తారో, అందిపుచ్చుకుని అదృష్టాన్ని సొంతం చేసుకుంటారో మీ ఇష్టం బిడ్డ. అయితే ఈ ఒక్క శక్తివంతమైన అంకె ఏదైతే ఉందో, నెంబర్ ఏదైతే ఉందో, దాన్ని నువ్వు గనక అందుకున్నావు, నీ దగ్గర గనక ఉంచుకున్నావు అంటే సర్వ జగత్తు నీ సొంతమవుతుంది. బంగారపు నిధులు నీ సొంతమవుతాయి. మహారాజు యోగం నీకు పట్టబోతుంది. అయితే కాదని ఒకవేళ నిర్లక్ష్యంతో వదిలేసుకున్నావు అంటే మరింత దరిద్రంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది బిడ్డ. ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే కూడా చెప్తాను. ఎందుకంటే ఎంతో చెడ్డదైనటువంటి చంద్రగ్రహణాన్ని దాటి వచ్చావు. ఆ కీడు అన్నది నీ డబ్బు మీద ఉంటుంది, నీ బంధం మీద ఉంటుంది, నీ ఆరోగ్యం మీద ఉంటుంది, నీ మనసు మీద ఉంటుంది, నీ ఎదుగుదల మీద ఉంటుంది. ఎంతో కొంత ప్రభావం నీ జీవితంలో వీటన్నిటి మీద కూడా ఉంటుంది. వాటన్నింటినీ తొలగించుకొని నీవు జీవితంలో ఎదగాలి, నీ కోరికలు తీర్చుకోవాలి, ఆశలు తీర్చుకోవాలి, బాధలు పోగొట్టుకోవాలి అని అనుకుంటే ఈ ఒక్క అంకెను నీ దగ్గర ఉంచుకోవాలి. లేదంటే గనక మరింత దరిద్రంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే గ్రహణ ప్రభావం అలాంటిది కాబట్టి. ఆ తర్వాత నీకు ఇస్తున్న అదృష్ట సంఖ్య ఏదైతే ఉందో ఇలాంటి వాటన్నింటినీ కూడా చల్లా చెదురు చేసేటటువంటి ఒక శక్తివంతమైన నెంబర్ నీకు ఇస్తున్నాను. ఎందుకంటే నా శక్తిని అంతా ఇందులో దాచి ఇస్తున్నాను.
కాబట్టి వదులుకోకు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. హెచ్చరికతో కూడిన సందేశంతో కూడా వచ్చారు. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? అసలు బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి? తన శక్తినంతా దారిపోసి ఇస్తున్న ఆ నెంబర్ అంటే ఎంత పవర్ఫుల్ నెంబర్ ఉంటుంది, అది కూడా రేపు రాత్రి పన్నెండు గంటల లోపు అంటున్నారు. మరి రేపటికి అంత విశేషత ఏముంది? అంత శక్తివంతమైన రోజు ఏంటి రేపు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబా గారు గుట్టంతా మర్మాన్నంతా అక్కడ దాచి ఉంచారు. బాబా గారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళు కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉంటాను. నాకు తెలిసిన ఒక అమ్మాయి అండి, పెళ్లి అయ్యి ఐదేళ్ళు అయింది. ఆమెకి ఇంకా పిల్లలు లేరు. ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగారు, ఎన్నో పూజలు చేశారు, ఎన్నో వ్రతాలు, నోములు, అన్ని ప్రయత్నాలు కూడా చేసేశారు. ఇక ఆఖరికి పిల్లలు కలగరు అన్న ఒక నిర్ధారణకు వచ్చేసారు. కానీ ఆ అమ్మాయి కనిపించినప్పుడల్లా కన్నీళ్లు పెట్టుకునేది. ఐదేళ్ళు అయిపోయింది, ఇక నాకు పిల్లలు కలుగుతారా అక్క అంటూ. లేదు, మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి మాట్లాడి చూడండి, ఎంతో మందికి ఎన్నో సమస్యలకి మంచి పరిష్కారాలు అన్నవి అందించారు, నీ ప్రాబ్లం కూడా అందిస్తారు అని చెప్పి చెప్పాను. అమ్మాయి ఒక్కసారి గురువు గారికి కాల్ చేసింది. గురువు గారు ఏం పూజలు చేశారో, ఏం పరిహారాలు చేశారో తెలియదు. ఖచ్చితంగా మూడవ నెల తిరిగేసరికి అమ్మాయి నెల తప్పిందండి. అంటే అంతటి అద్భుతమైన ఒక మంచి పరిహారం అనేది అందించారు. మరి నేరుగా వెళ్ళారా వాళ్ళు, పర్సనల్ గా మీట్ అయ్యారా అంటే లేదండి, ఒక్క ఫోన్ కాల్తోనే, అంటే ఆయన పూజల ద్వారానే కూడా మనకు ఎన్ని సమస్యలకి కూడా మంచి పరిష్కారాలు అందిస్తున్నారు. ఎంతో మంది ప్రాబ్లమ్స్ ని తీర్చేస్తున్నారు, ఎంతో మంది జీవితాల్లో వెలుగుని నింపుతున్నారు. నిజానికి చెప్పాలంటే ఒక హ్యాపీనెస్ ని ఇస్తున్నారు. మీరు పర్సనల్ గా నేరుగా వెళ్లాల్సిన పని లేదు. కదలకుండా, ఎవరికి తెలియకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చని ఎప్పుడు నేను అంటుంటాను కదా, ఇదే దానికి రీజన్. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా, ఒకటి కాదు రెండు కాదండి, అన్ని ప్రాబ్లమ్స్ కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నా శక్తినంతా దారిపోసి ఇస్తున్న ఈ నెంబర్ నీ దగ్గర ఉంటే కుంభస్థలాన్ని బద్దలు కొట్టబోతున్నావు బిడ్డ. ఎందుకంటే నీకు జరగని పని అంటూ ఏది ఉండదు.
నువ్వు మొదలుపెట్టిన ప్రతి పని కూడా జరిగిపోతుంది. మట్టిని ముట్టిన బంగారం అయిపోతుంది. ఇన్నాళ్ళు నువ్వు ఏవైతే జరగలేదు అని బాధపడుతూ ఏడుస్తూ కుమిలిపోతూ వచ్చావో అలాంటివన్నీ కూడా ఈ ఒక్క శక్తివంతమైన నెంబర్ నీ దగ్గర ఉంటే అన్నీ కూడా చకచక జరిగిపోతాయి. ఎందుకంటే ఇన్నాళ్ళుగా కూడా కోరికలు తీరలేదని కోపంగా ఉన్నావు కదా, ఇంకెప్పుడు బాబా నా కోరికలు తీరుస్తావు, నా ఆశలు తీర్చేస్తావు, నా కలలు నెరవేరుస్తావు, అనుకున్న పని ఒకటి కూడా జరగటం లేదు, నన్ను నిర్లక్ష్యం చేసావా, వదిలేసావా, నువ్వు ఇలా చేస్తుంటే ఇక నీతో మాట్లాడను బాబా, నిన్ను నీ దర్శనానికి కూడా రాను, నీ పూజ కూడా చెయ్యను, నిన్ను తలవను కూడా తలవను, ఇలా అని నిందిస్తున్నావు కదా బిడ్డ. అందుకే నీ సాయి మనసు కూడా బాధపడింది, చూక్కుమంది. ఎందుకంటే నేను ఇంత సహాయంగా, ఇంత అండగా, ఇంత తోడు నీడగా ఉన్నా కూడా నా బిడ్డ నన్ను అర్థం చేసుకోలేదు కదా, నన్ను నిందిస్తోంది కదా, నా నా మీద కోపంతో ఉంది కదా అంటూ నా శక్తినంతా దారిపోసి ఒక మహత్తరమైన నెంబర్ను నీకు ఇస్తున్నాను. అది కూడా రేపు రాత్రి పన్నెండు గంటల లోపు నువ్వు సొంతం చేసుకోవాలి. మరి రేపటికి అంత శక్తి ఏముందో తెలుసా? అంత శక్తివంతమైన రోజా బాబా రేపు అంటే చాలా శక్తివంతమైన రోజు బిడ్డ. అది ఏంటో తెలుసా? ప్రపంచ శక్తి, విశ్వశక్తి, అదేవి దేవతల శక్తి, ముక్కోట దేవతల శక్తి, నీ సాయి శక్తి ఎక్కువగా ఉన్న రోజు రేపు. రేపటి రోజు నువ్వు ఏం కోరుకున్నా కూడా నీ కల, కోరిక అన్నీ కూడా నెరవేరిపోతాయి. అలాంటి అత్యద్భుతమైన రోజున ఒక దైవిక నెంబరు ఏదైతే ఉందో, నా శక్తినంతా నింపి ఉన్న నెంబర్ ఏదైతే ఉందో, అంకి ఏదైతే ఉందో నీకు అందివ్వబోతున్నాను. తప్పకుండా దాన్ని అందుకో బిడ్డ. నీ జీవితం అయితే ఎలా ఉంటుందంటే సుడి తిరిగిపోతుంది. అదృష్టానికి మారు పేరు పెట్టాలంటే నీ పేరు పెట్టాలి. అంతటి అదృష్టం నీకు దక్కుతుంది. అంతటి అదృష్టాన్ని నీ సాయి నీకు ఇస్తున్నాడు. ఎందుకంటే నీ సాయి శక్తి అంతా అందులో నిమిడీకృతమై ఉంది కాబట్టి అంతటి శక్తి ఉంటుంది బిడ్డ. ఆ తర్వాత నువ్వు రేపటి రోజున పన్నెండు గంటలు దాటిన తర్వాత ఎంత ప్రయత్నించినా ఇలాంటి అద్భుతమైన రోజు మళ్ళీ రాదు. నేను ఒక్కసారి మాత్రమే ఇస్తాను ఇలాంటి అంకెను, మళ్ళీ మళ్ళీ కూడా ఇవ్వను. ఇప్పుడు నువ్వు ఏ కారణం చేతైనా నిర్లక్ష్యంతో ఉన్నా సరే ఏముంది లేని పక్కకు నెట్టేసినా మళ్ళీ నువ్వు ఎంత తపన పడ్డా తహతహలాడినా నీ కంటికి కనబడదు. కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే ఈ ఒక్క నెంబరు నీ దగ్గర ఉంటే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రాకెట్ స్పీడ్తో దూసుకు వస్తుంది తల్లి. నిజంగా ఒక అద్భుతాన్ని చూస్తావు, ఆశ్చర్యపోతావు. వందకు వంద శాతం కూడా నువ్వు ఈ ఒక్క నెంబర్ని నీ దగ్గర ఉంచుకున్నావు అని అంటే దేనికి కూడా లోటు ఉండదు, డబ్బుకు లోటు ఉండదు. మరి దేనికి సంబంధించినటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరమే లేదు. నువ్వు కళ్ళు మూసుకుని నాకు ఇది సొంతం కావాలి, ఇది ఇప్పుడు జరిగిపోవాలి, ఇది నా పరం కావాలి, నాకు అనుకూలంగా మారాలి అని మనసులో అనుకుంటే చాలు, అన్నీ కూడా నువ్వు కోరినట్లు జరిగిపోతాయి. అంతటి శక్తి అనేది ఈ ఒక్క నెంబర్లో నీకు నింపి ఇవ్వబోతున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇది వరకు కూడా ఉద్యోగం చేస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ కోసం ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయి నా దగ్గర మొర పెట్టుకుని మొక్కుబడి చేసి మొక్కులు మొక్కుకొని ప్రదక్షిణలు చేసి ఏవేవో చేశారు. బాబా నాకు ఎప్పుడు ప్రమోషన్ వస్తుంది, నేను ఎప్పుడు పై స్థాయికి వెళ్తాను, నా జీతం ఎప్పుడు పెరుగుతుంది, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, లేదా నేను కోరుకున్న ఒక మంచి పెద్ద కంపెనీలో నాకు ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, లేదు ఉద్యోగం కోసం ప్రయత్నించి ప్రయత్నించి కాళ్ళు అరిగిపోయాయి బాబా, ఎక్కిన మెట్లు దిగని మెట్లు అంటూ ఏవీ లేవు, అన్ని ప్రయత్నాలు చేసేసాను, నాకు ఉద్యోగం రాలేదు, ఉద్యోగం చేస్తున్న ప్రమోషన్ రాలేదు, పై స్థాయికి వెళ్ళాలని చూస్తుంటే వెళ్ళలేకపోతున్నా, విదేశానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళలేకపోతున్నాను బాబా. నా కల కోరిక అలా ఉండిపోయి, కల కలలాగా ఉండిపోయింది, కోరిక కోరికలాగానే ఉండిపోయింది, ఎప్పుడు తీరుస్తావు బాబా? నిద్ర లేచినప్పటి నుండి కూడా బాబా బాబా అన్న పిలుపు తప్ప ఇంకొకటి నాకు తెలుసా? అన్నం తినాలంటే తొలి ముద్ద నోట్లో పెట్టుకునే ముందు కూడా బాబా అని నిన్నే తలుచుకుంటా, మంచి నీళ్లు తాగాలంటే కూడా బాబా అనుకుంటా, మనసుకి ఏదైనా బాధ అనిపించినా నొప్పి అనిపించినా వెంటనే బాబా నా ఈ బాధను తీర్చు అంట. తూలి కింద పడిపోతుంటే కూడా వెంటనే బాబా పట్టుకో నన్ను అని వెంటనే బాబా అని అంటాను. కూర్చున్నా బాబా, లేచినా బాబా, నిద్రపోయినా బాబా, నిద్ర లేచినా బాబా, అన్ని చోట్ల బాబా బాబా అని అంటూనే ఉన్నాను కదా, మరి నా కోరికలు ఎందుకు తీర్చడం లేదు బాబా అని ఎన్నిసార్లు అడిగావు బిడ్డ. ప్రతిదానికి ఒక సమయం సందర్భం ఉంటుంది కదా, ఆ సమయం కోసమే ఎదురు చూశాను. నీకు ఒక అవకాశం ఇచ్చాను, నీ జీవితంలో అద్భుతం జరిపించాలి అని అనుకున్నానంటే ఎలాంటి రోజు ఉండాలో తెలుసా? అద్భుతాలకి అద్భుతాన్ని చేసే రోజు అయి ఉండాలి. అలాంటి రోజు కోసమే ఎదురు చూసా. అలాంటి రోజు నువ్వు నీ కోరికను గురి పెట్టి కొట్టావంటే ఖచ్చితంగా ఆ గురి తాకి తీరాల్సిందే. అలాంటి రోజుని నీకోసం ఇస్తున్నా. అలాంటి రోజున ఒక అద్భుతమైన అంకెను నీకోసం ఇస్తున్నా. ఇక నువ్వు గురి పెట్టుకొట్టు, నీ కోరిక నీ కల ఏదైతే ఉందో గురి పెట్టుకొట్టు, ఖచ్చితంగా దాన్ని తాకుతావు, అక్కడికి వెళ్ళి నిలబడతావు. అందుకోసమే ఇలాంటి రోజు కోసమే ఇన్నాళ్ళు కూడా ఎదురు చూసా. ఒక్క ఉద్యోగమేనా అంటే కాదు బిడ్డ. సంపాదన పెరగలేదని కన్నీళ్లు పెట్టుకున్నావు, అప్పులు తీరటం లేదని తికమకబడిపోయావు, ఊపిరి కూడా తీసుకోలేకుండా ఉన్నాను బాబా, అంత బాధగా కష్టంగా ఉంది, ఈ అప్పుల ఊబి నుండి నన్ను బయటపడవేయి, వడ్డీలు కట్టలేకపోతున్నా, సంపాదన తక్కువ ఉంది, ఖర్చులు ఎక్కువైపోయాయి, అసలు వడ్డీలు కట్టలేకపోతున్నాను, అప్పులు ఎప్పుడు నేను తీర్చాలి తండ్రి, నా జీవితం అంతా ఇలా వడ్డీలు కట్టుకుంటూ అప్పులు తీర్చలేక అల్లాడిపోవాల్సిందేనా అంటూ అడిగావు కదా బిడ్డ. అలాంటి అప్పుల్ని కూడా తీర్చేటటువంటి అద్భుతమైన అంకె ఇది. నీ సం నీ సంపద ఏదైతుందో అమాంతం పెరుగుతుంది. నువ్వు ఊహించిన డబ్బుని చూస్తావు. ఒకవైపు కాదు బిడ్డ, నాలుగు వైపుల నుండి కూడా నీకు డబ్బు వస్తుంది, నాలుగు దారుల్లో డబ్బు వస్తుంది. ఎలా వస్తుంది అంటే ఆ డబ్బు కోసం నీకు అవకాశాలు వస్తుంటే అవకాశాల్లో ఏది ఎంచుకోవాలో ఏ దారిని వెళ్ళాలో తెలియక తికమక పడతావు. అంతగా డబ్బు దారులు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. వివిధ రకాల మనుషుల దగ్గర నుంచి కూడా అవకాశాలు కుప్పల తెప్పలుగా నీ దగ్గరికి వస్తాయి. అన్నీ కూడా నిన్ను భాగ్యవంతుణ్ణి, కుబేరుణ్ణి, కోటేశ్వరుని చేసే అవకాశాలే.
అవకాశాల్లో ఏది నువ్వు ఎంచుకోవాలో, సెలెక్ట్ చేసుకోవాలో తెలియక తికమక్క పడిపోతావు. అలాంటి అవకాశాలు నీకోసం వస్తున్నాయి. నువ్వు ఊహించని ధన ప్రవాహాన్ని నువ్వు చూస్తావు. ఇల్లు కట్టాలని, కారు కొనాలని, బంగ్లా కొనాలని, భూములు కొనాలని, ఆస్తిపాస్తులు కొనాలని, బంగారం కొనాలని ఎన్నాళ్లుగానో ప్రయత్నిస్తున్నావు కదా బిడ్డ. డబ్బుంటే అవకాశం లేక, అవకాశం ఉంటే డబ్బు లేక, కొనే స్థోమత లేక, కొనే స్థాయి లేక, కొనే తీరిక లేక, లేకపోతే అన్నీ ఉన్నా ఏదో ఒకటి అవరోధాలు ఎదురై, ఆటంకాలు ఎదురై ఆగిపోతూ నీ కోరిక అన్నది అలా ఆగిపోయింది. నీ కల అన్నది తీరకుండా పోయింది. అలాంటి కలలన్నీ ఇప్పుడు తీరబోతున్నాయి. అలాంటి ఒక అద్భుతమైన అవకాశం నీ సాయి నీకు ఇవ్వబోతున్నాడు. సంతానం కోసం ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. ఇంకా ఎన్నేళ్లు బాబా నాకు పిల్లలు లేకుండా ఎలా ఉండాలని నీకు పిల్లలు కలిగే అదృష్టం కూడా కలగబోతోంది బిడ్డ. అలాగే ఇంట్లో ఉన్న గొడవలు ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయే రోజు వచ్చింది. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ వేదన ఏదైతే ఉందో, ఆవేదన ఏదైతే ఉందో, కష్టం ఏదైతే ఉందో, కన్నీళ్లు ఏవైతే ఉన్నాయో, నువ్వు అనుభవించిన పేదరికం ఏదైతే ఉందో, దరిద్రం ఏదైతే ఉందో అన్నీ కూడా నీ జీవితంలో నుంచి వెళ్ళిపోతున్నాయి. నీ జీవితంలో నుంచి తరిమి తరిమి కొట్టబోతున్న వాటన్నింటినీ. రేపటి రోజున ఇవన్నీ మళ్ళీ నీ వైపు చూడాలి, నీ వై ఇంటి వైపు చూడాలి, నీ వాళ్ళ వైపు చూడాలి అంటే గజగజ వణికిపోవాలి భయంతో. ఆ విధంగా తరిమి కొట్టబోతున్నా బిడ్డ. ఇక రేపటి రోజు నుంచి నీ జీవితంలో అన్నీ కూడా ఆనందాలే, ఐశ్వర్యాలే, సంతోషాలే. ఎటు చూసిన డబ్బే, ఎటు చూసిన బంగారమే, పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు ప్రతి ఒక్కటి నీ సొంతమవుతాయి. ఎందుకంటే జీవితంలో రోజు రోజుకి అంతగా ఎదగబోతున్నావు. ఈ ఒక్క అంకె నీ దగ్గరే ఉంది అంటే ఇన్నాళ్ళు నిన్ను చూసి హేళన చేసిన వాళ్ళు, నవ్విన వాళ్ళు రేపటి రోజున నిన్ను గౌరవిస్తారు. పిలిచి మరీ కూర్చోబెట్టి నీకు మర్యాదలు చేస్తారు. నీ పట్ల ఇన్నాళ్ళు మేము తెలుసో తెలియక తప్పుగా మాట్లాడడం, ప్రవర్తించాం, క్షమించు అని కూడా అడుగుతారు. అంటే నీ ముందు మోకాళ్ళ మీద కూర్చుని చేతులు కట్టుకొని తల వంచి క్షమాపణ చెప్తారు. ఎటు వెళ్ళినా కూడా నీకు ఒక గౌరవం దక్కుతుంది. ఒక మహారాజుకి ఎలాగైతే గౌరవం దక్కుతుందో అలాంటి గౌరవం నిన్ను తాకబోతోంది, నీకు రాబోతోంది. అలాంటి ఒక సువర్ణ అవకాశం, ఒక అద్భుతమైన అవకాశం బిడ్డ. చెప్పాను కదా, నా బిడ్డలకు నేను ఇచ్చే అవకాశం ఎలా ఉంటుంది అంటే బతుకు బంగారుమయమైపోవాలి. ఒక్కసారి సుడి తిప్పి కొట్టింది అదృష్టం అంటే పైకి లేవలేనంత అదృష్టం సుడి తిప్పి కొట్టాలి. ఆ ఒక్క దెబ్బతో జీవితాంతం కూడా ఇక సంతోషంగా డబ్బుతో, ఆస్తితో, ఐశ్వర్యంతో బతకాలి. అలాంటి అవకాశాన్ని ఈ సాయి ఇస్తాడు బిడ్డ. అంతవరకు ఓపిక పట్టలేక నా బిడ్డలు నన్ను నిందించేస్తారు, నా సాయి నన్ను మర్చిపోయాడు అంటారు, నన్ను తిట్టుకుంటారు, దూషిస్తారు. ఇక నేను సాయిని తలవను, ఇక సాయిని కొలవను, నాకేం చేశాడు, ఇలాంటి మాటలు కూడా మాట్లాడేస్తారు బిడ్డ.
అయినా కూడా బాధపడనులే, నా బిడ్డలు కదా. తండ్రి అన్న స్వతంత్రం ఉండబట్టే కదా తండ్రి మీద అలా బాధపడుతున్నారు. ఆ విషయం అర్థం చేసుకునే నా బిడ్డల బతుకులు బాగు చెయ్యాలనే ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశంతో వచ్చాను తల్లి. అదేంటంటే రేపు తొమ్మిదవ నెల తొమ్మిదవ తారీఖు అంటే ఇలా ఒకే అంకె రెండు సార్లు కలిసి వచ్చినప్పుడు విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది. తొమ్మిదవ నెల తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక్కడ రెండు రెండు నాలుగు ఐదు తొమ్మిది ఇలా చూస్తే మూడు తొమ్మిదిలు వస్తాయి. తొమ్మిది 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 ఇలా ఒకే అంకె నెలలో మళ్ళీ మళ్ళీ కూడా కలిసి వచ్చింది, పునరావృతం అయ్యింది అంటే ఆ రోజుకి శక్తి ఎక్కువ ఉంటుంది. దేవీ దేవతలందరూ కూడా తహతహలాడుతుంటారు. ఎవరు ఏం కోరుతారా, ఎవరు ఏం కలలు నెరవేర్చుకోవాలనుకుంటున్నారా, వాళ్ళు కోరింది వాళ్ళు కోరినట్టు అందివ్వాలి అని దేవీ దేవతలు, ముక్కోటి దేవతలు, అలాగే విశ్వం, నీ సాయి అందరూ కూడా ఎదురు చూస్తుంటారు. ఈ రోజు గనక నువ్వు నీ కోరికను కోరుకున్నావు అని అంటే ఖచ్చితంగా నీ కోరిక తీరుతుంది. ఈ ఒక్క నెంబరు ఏదైతే ఇస్తున్నానో ఆ నెంబర్ని నీ దగ్గర రాసి నువ్వు పెట్టుకుని నీ పని మీద వెళ్ళావంటే నీకు జరగని పని అంటూ ఏది ఉండదు. నీ దగ్గర పెట్టుకుంటే కూడా అన్ని శుభాలే, అనుకున్నవన్నీ కూడా అవుతాయి. డబ్బు విపరీతంగా నీ దగ్గరికి వస్తుంది. ప్రతి ఒక్క పని కూడా విజయవంతం అవుతుంది. మొదలు పెట్టిన ప్రతి పని కూడా ఆటంకాలు అవరోధాలు లేకుండా పూర్తయిపోతాయి. నువ్వు ఏం చెయ్యాలో తెలుసా బిడ్డ? రేపటి రోజున తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల దగ్గర నీకు ఏ కోరిక ఉందో ఆ కోరికను ఒక తెల్ల కాగితం మీద రాయి. అక్కడ ఈ తొమ్మిది తొమ్మిది అన్న మూడు తొమ్మిదిలను కూడా ఆ పేపర్ మీద రాయి. అలా రాసి మళ్ళీ రాత్రి కూడా తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలు ఏదైతే ఉందో అక్కడ నీ కోరికను మళ్ళీ ఒక్కసారి చెప్పుకో. అలా చెప్పుకొని అలా నీ దగ్గర ఉంచేసుకుని మరుసటి రోజు ఏదైతే ఉందో ఆ మరుసటి రోజు ఆ కాగితాన్ని కాల్చేసి ఆ బూడిద ఏదైతే వస్తుందో దాన్ని విశ్వంలోకి ఊదేసేయి బిడ్డ. నీ కోరిక తీరకపోతే అప్పుడు అడుగు. అలాగే ఈ శక్తివంతమైన నెంబరు ఏదైతే ఉందో దీన్ని ఒక తెల్ల కాగితం మీద పచ్చ రంగు పెన్నుతో రాసుకొని నీ దగ్గర పెట్టుకున్నావు, నీ జోబులో పెట్టుకున్నావు అని అంటే నీ జీవితం మారిపోతుంది, నీ భవిష్యత్తే మారిపోతుంది, నీ తలరాతే మారిపోతుంది. అవకాశాలు కుప్పలు తెప్పలు వస్తాయి. ప్రతిరోజు నీ దగ్గరికి డబ్బు విపరీతంగా వస్తుంది. ఎటు చూసినా సక్సెస్ ఉంటుంది, ఎటు చూసినా విజయమే ఉంటుంది. ప్రతి ఒక్కరూ నీకు సలాం కొడతారు. నీ జీవితంలో దేనికి లోటు ఉండదు. డబ్బుకు లోటు ఉండదు, ఆస్తికి లోటు ఉండదు, ఐశ్వర్యాలకు లోటు ఉండదు, బంధాలకి ప్రేమలకి లోటు ఉండదు, మర్యాదకు లోటు ఉండదు. నువ్వు అనుకున్న ప్రతి ఒక్కటి సాధిస్తావు, ప్రతి ఒక్కటి కొంటావు, ప్రతి ఒక్క దాంట్లో నా విజయం పొందుతావు బిడ్డ. ఈ ఒక్క నెంబరు ప్రతిరోజు నీ దగ్గర ఉంది అంటే గనక ఇక నీ ఎదుగుదలను ఆపటానికి ఎవ్వరికీ సాధ్యం కాదు, ఎవ్వరి వల్ల కూడా కాదు. కాబట్టి నీ సాయి శక్తిని అంతా దారిపోసి ఇస్తున్న ఈ నెంబరు ఏదైతే ఉందో తొమ్మిది తొమ్మిది తొమ్మిది, ఈ నెంబర్ని ఒక చిన్న తెల్ల కాగితం మీద రాసి మడిచేసి నీ జోబులో పెట్టుకుని పని మీద వెళ్ళిపో బిడ్డ. లేదా ఇంట్లో ఉన్న బిడ్డలు కూడా వాళ్ళ దగ్గర ఉంచుకుంటే ఇంట్లో అంతా శుభాలు, సంతోషాలు, ఆనందాలు, ఐశ్వర్యాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. ఆ ఇంటికి అంత క్షేమంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు బయటకు వెళ్ళిపోతాయి, దరిద్రం అంతా బయటకు వెళ్ళిపోతుంది, అదృష్టాలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఎందుకంటే నీ సాయి అనుగ్రహంతో ఈ నెంబరు నీకు అందిస్తున్నాను కాబట్టి అంతటి ఒక శక్తి నీకు ఉంది బిడ్డ. అది కూడా రేపటి రోజున రాత్రి పన్నెండు గంటల లోపు నువ్వు ఈ నెంబర్ని అందుకోవాలి, నీ దగ్గర ఉంచుకోవాలి. అప్పుడు నీ భవిష్యత్తు బంగారమయమైపోతుంది. జాగ్రత్త, వదులుకోకు. నీ సాయి కృపా కటాక్షాలు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.